ఇదిగో తోక అంటే అదిగో పులి అన్న చందంగా తయారైంది కాంగ్రెస్ ప్రభుత్వ తీరు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధమంటూ హడావుడి చేసిన సర్కార్ పెద్దలకు ఇప్పుడు పెద్ద తలనొప్పి వచ్చి పడింది. తాము ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్న చందంగా కేటీఆర్ అరెస్టు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆటంకాలు అడ్డురానున్నాయి. వివిధ అంశాలలో గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల కోట్ల రూపాయల దారి మళ్లాయని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. దానికి తగినట్లుగా ఆధారాలు సిద్ధం చేసింది. గవర్నర్ అనుమతి ఇస్తే ఏ క్షణం అయినా కేటీఆర్ అరెస్ట్ కావచ్చని విస్తృత ప్రచారం జరిగింది. దానికి తగ్గట్టుగా కేటీఆర్ సైతం నేను అరెస్టుకు సిద్ధం అంటూ రేవంత్ సర్కార్కు జలకిచ్చాడు. తనను అరెస్ట్ చేస్తే మరింత రాటు తేలుతానని సవాల్ విసిరాడు. రాజకీయ రసకందాయంలో ఉన్న సమయంలో లగచర్లలో అధికారులపై దాడి మరింత రాజకీయ వేడిని రాజేసింది. ఇప్పటికే ప్రజల్లో ఉన్న వ్యతిరేకతకు తోడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను అరెస్ట్ చేస్తే గులాబీ పార్టీ మరింత గుబాలిస్తుందని అంశాన్ని గ్రహించిన రేవంత్ సర్కార్ కొంత వెనుకడుగు వేసే పరిస్థితి కనబడుతుంది. తొందరపడితే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో దానికి తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి తోడు గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పు ఒప్పులను ప్రజల్లోకి తీసుకువెళ్లకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తే బీఆర్ఎస్ పార్టీ పట్ల సానుకూలత పవనాలు వీచే అవకాశం ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కేటీఆర్ పట్ల రేవంత్ రెడ్డి తీరుపై జర్నలిస్టుల టీవీ సీఈఓ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
రాష్ట్రంలో ప్రస్తుతం రాజకీయం చాలా రంజుగా మారుతుంది. ఓవైపు అరెస్టు చేస్తారంటూ మంత్రివర్గ సహచరులు ప్రకటన చేయడం, దమ్ముంటే అరెస్ట్ చేసుకున్నట్టు BRS party working president KTR ప్రతి సవాలు విసరడం రాష్ట్రంలో ప్రస్తుతానికి హాట్ టాపిక్గా కొనసాగుతుంది. ఏదైతే కొన్ని ఘటనలు ఉన్నాయో ఆ ఘటనల విషయంలో విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో అరెస్టు సిద్ధమంటూ కేటీఆర్ ఇస్తున్న ప్రకటనలు ప్రభుత్వానికి కొంత ఛాలెంజ్ చేసే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే అరెస్టు చేస్తే పొలిటికల్ మైలేజీ వస్తుందనేది బీఆర్ఎస్ పార్టీ నేతల అంతరంగం. అయితే కాంగ్రెస్ సంబంధించిన కొంతమంది మంత్రులు కొంత అరెస్టు తప్పమంటూ విచారణ కొనసాగిస్తున్నామంటూ గవర్నర్ అనుమతిస్తే ఈ కార్ అంశంలో పక్కదోవ పట్టిన కోట్ల రూపాయల నిధుల విషయంలో పూర్తిగా కేటీఆర్ బాధ్యులంటూ ప్రకటన చేయటం, ఇవన్నీతో పాటు ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో 4 రోజుల క్రితం జరిగిన అధికారులపై దాడి విషయంలో దాంట్లో వెనక కేటీఆర్ నుండి వ్యూహాత్మకంగా ఈ అంశాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేశారు. ఆ విషయంలోనైనా అరెస్ట్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా ప్రసార మాధ్యమాలు వస్తున్న అంశాలను కేటీఆర్ కూడా అంతకు ధీటుగా ప్రతి సవాలు విసిరారు. తనను అరెస్ట్ చేస్తే ఎన్నిసార్లైనా జైలుకి వెళ్తాను, దేనికైనా సిద్ధం, ప్రజల కోసం పోరాడతాను, జైలుకి వెళ్తా, మళ్ళీ బయటకు వస్తా, మళ్ళీ పోరాడతా, మళ్ళీ పంపిస్తే జైలుకి వెళ్తా అని తన వాదనను చాలా బలంగా వినిపించే ప్రయత్నం చేస్తాడు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం కొంత డైలమాలో పడుతున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఒకవేళ అరెస్టు చేయకపోతే ప్రభుత్వ వైఫల్యం అనుకోవాలా, అరెస్టు చేస్తే బీఆర్ఎస్ పార్టీకి మైలేజ్ వస్తుందా? ఈ రెండు అంశాల మీద కొంచెం తర్జన భర్జన పడుతూ కొంత వెనకడుగు వేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న తరుణంలో 26 రోజుల పాటు విజయోత్సవాలు నిర్వహించాలని చెప్పి రేవంత్ సర్కార్ నిర్ణయించడం కొంత రాజకీయ వేడి తగ్గుముఖం పట్టినట్టుగా కనపడుతుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల వరకు అరెస్టుల పర్వం ఉండకపోవచ్చు అనేది మాత్రం ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు జనవరిలో పెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్న నేపథ్యంలో ఇటు రైతు భరోసా నిధులు లేదా రుణమాఫీ ఈ రెండు కూడా పూర్తి స్థాయిలలో రైతులకు అందించి ఆ తర్వాతనే గ్రామీణ ప్రాంతాలలో రైతుల ఓట్లే కీలకమవుతున్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం సూత్రప్రాయంగా తెలిపింది. ఈ నేపథ్యంలోనే ఒకవేళ ఆర్థిక వనరులు ఇతరత్ర అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుంటే జనవరి తర్వాత, అంటే జనవరి నెల లేదా ఫిబ్రవరి నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు, ఎందుకంటే మళ్ళీ మార్చి ఏప్రిల్ అంటే విద్యార్థులకు వివిధ రకాల పరీక్షలు ఉన్న నేపథ్యంలో జనవరి నెలాఖరు లేదా ఫిబ్రవరి రెండో వారం లోపల స్థానిక సంస్థల ఎన్నికలు అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే జనవరి వరకు కేటీఆర్ సంబంధించిన కేసుల అంశాలు కావచ్చు, ఇతరత్ర అంశాలన్నింటి కూడా పక్కకు పెట్టి విచారణ పేరుతో కొంత సాగదీసే ధోరణితో ముందుకు వెళ్తూ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఒక్కసారిగా గత 9.5 ఏళ్లలో జరిగిన తప్పొప్పుల్ని ఎత్తి చూపుతూ వాటిని ఒక్కొక్కటిగా వెలుగులో తీసుకొస్తూ అరెస్ట పర్వానికి శ్రీకారం చుట్టే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ మధ్యలో కనుక ఒకవేళ కనుక ఈ నవంబర్లోనో లేదా డిసెంబర్లోనో కనుక కేటీఆర్ని అరెస్ట్ చేయక తప్పితే ఆ ప్రభావం పరోక్షంగా స్థానిక సంస్థల ఎన్నికల మీద పడే అవకాశం ఉన్నట్టుగా రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ నడుస్తున్న తరుణంలో కేటీఆర్ కనుక అరెస్ట్ చేస్తే ఆ ప్రభావం గ్రామ ప్రాంతాలలో ఉన్న ఆ పార్టీ క్యాడర్ కావచ్చు లేదా ఇతరత్ర అంశాలలో కూడా తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. దాంతోపాటుగా కొన్ని గ్యారంటీలు ఏదైతే ఎన్నికల హామీల అమలులో కాంగ్రెస్ పార్టీ కొంత వెనుకంజలో ఉన్న నేపథ్యంలో ఇది కూడా తోడైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో తీరని నష్టం జరిగే అవకాశం ఉన్నట్టుగా ఆ పార్టీ వర్గాలు కూడా అంచనా వేస్తాయి. ఈ నేపథ్యంలోనే నన్ను అరెస్ట్ చేసుకున్నట్టు కేటీఆర్, అరెస్ట్ చేయడానికి మేము సిద్ధమంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మాటల యుద్ధం కాస్త మరో 2 నెలల పాటు కొనసాగే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. జనవరి నెలాఖరు లేదా ఫిబ్రవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తయిన తర్వాతనే అరెస్ట్ల పర్వానికి రేవంత్ సర్కార్ శ్రీకారం చుట్టే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అప్పటి వరకు ఈ రెండు పార్టీలు కూడా ఆరోపణలు ప్రత్యారోపణలతోటి ఎవరికి వాళ్ళు మైలేజ్ కోసం ప్రయత్నం చేస్తుంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వమే తాము అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాల అంశాన్ని ప్రజలు తీసుకెళ్లే ప్రయత్నం, అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలు ఎండగట్టేందుకు ఎవరికి వాళ్ళు రాజకీయ వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో లేదా తెలుగు రాష్ట్రాలలో కేటీఆర్ అరెస్ట్ ఎప్పుడా అంటే మాత్రం ఏదైతే సామెత ఉందో కొంచెం దూరం అన్నట్టుగా అదే తరహాలో మరో 3 నెలల పాటు కేటీఆర్ అరెస్టు ఉండే అవకాశాలు లేవు, అది స్పష్టం.